నమస్కారం, addanki న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ప్రతి గ్రామంలో బడి ఉన్నా లేకున్నా బెల్ట్ షాపు ఖచ్చితంగా ఉంటుందని ఆరోపించిన అద్దంకి నియోజకవర్గ వైసీపీ ఇంచార్జ్ డాక్టర్ అశోక్ కుమార్. అద్దంకిలో వైసీపీ నిరసన ర్యాలీ. నకిలీ మద్యం బెల్ట్ షాపుల నిరోధానికి ప్రభుత్వం తీసుకొచ్చిన ఎక్సైజ్ సురక్ష యాప్ను సద్వినియోగం చేసుకోవాలన్న excise incharge CI Harshavardhan Reddy. Addanki కార్యాలయ పరిధిలో 80 కేసులు నమోదైనట్లు వెల్లడి. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అర్జీలు శూన్యం. ప్రతి గ్రామంలో బడి ఉన్నా లేకపోయినా బెల్ట్ షాప్ ఖచ్చితంగా ఉంటుందని అద్దంకి నియోజకవర్గ వైసీపీ ఇంచార్జ్ డాక్టర్ అశోక్ కుమార్ ఆరోపించారు. వైసీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అక్రమ మద్యంపై పోరులో భాగంగా వైసీపీ శ్రేణులు అద్దంకి పట్నంలో బంగ్లా రోడ్డు నుండి రామ్ నగర్ ఎక్సైజ్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేశారు. అనంతరం ఎక్సైజ్ సిఐకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ కూటమి ప్రభుత్వం మద్యం విధానంపై పలు ఆరోపణలు చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరినీ రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాను, దయచేసి మేము మాట్లాడేది మీ ఆయుధాల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ చేరువయ్యేటట్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా మత్తులో చిత్తవుతూ ఉంది. ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి కల్తీ మద్యం ఏ విధంగా తయారు చేస్తున్నారో మీరు ఇటీవల కాలంలో చూశారు. చిత్తూరు మొదలుకొని వయా కృష్ణా జిల్లా, ఏలూరు, అమలాపురం, అనకాపల్లి వరకు ప్రతి ఊరిలోనూ కల్తీ మద్యం ఏ విధంగా అమ్ముడుపోతుంది, ఏ విధంగా సప్లై చేస్తున్నారో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. దీనికి మెయిన్ కారణం ఎవరు, ఎందుకు అనేది ఒక్కసారి జనాన్ని ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక హత్య చేసిన వాడికన్నా హత్య చేయించిన వాడిదే చాలా పాపం. ప్రతి ఊరిలోనూ ప్రతి మండలంలోనూ వైన్స్ షాప్ టెండర్లో ఎవరైతే పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారో వాళ్ళని బెదిరించి ప్రతి మండలంలో కూడా మాకు 30% వాటాలు కావాలి, మాకు 50% వాటాలు కావాలి, లేదా మీరు వదిలేసిపోతే మీకు ఇంత డబ్బులు ఇస్తాము అని బెదిరించి రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి ప్రతి వైన్ షాప్ని కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి 164 మంది ఎమ్మెల్యేలు కూడా ఏ విధంగా పంచుకున్నారో మీరు అందరూ చూశారు. ఆ నష్టాలను ఏ విధంగా భర్తీ చేసుకోవాలి అన్న కోణంలో తప్పుడు దారులు ఎంచుకుంటూ ప్రజల ప్రాణాలను ఏ విధంగా హరిస్తున్నారో మీరు అందరూ చూశారు. దాన్ని ఎవరైనా కవరేజ్ చేస్తే పత్రికా విలేకరులు వాళ్ళందరూ, ముఖ్యంగా సాక్షి, ఎన్టీవీ, TV9 వీళ్ళందరూ కవర్ చేసి వాళ్ళకి ప్రజలకు తెలిసే విధంగా చేస్తుంటే దాన్ని మళ్ళీ తిరిగి వాళ్ళ మీదే కేసులు పెట్టడం ఎంతవరకు? ఫోర్త్ ఎస్టేట్కి మీరు ఎంతవరకు సంకెళ్ళు వేసి మీరు ఆపగలుగుతున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి, ఎవరైనా సరే మీరు చూసుకున్నట్టయితే తంబళ్లపల్లి ఎవరైతే టీడీపీ నుంచి కంటెస్ట్ చేసి ఈ మద్యం కల్తీ వ్యాపారంలో ముఖ్య పాత్రధారిగా అనుకుంటున్నారో అతన్ని పట్టుకోకుండా, అతన్ని పార్టీ పరంగా ఎటువంటి శిక్షలు చేయకుండా ఈ విధంగా నాంచుడు ధోరణితో ఎవరైతే పట్టుకున్నారో వాళ్ళనే సస్పెండ్ చేసి పోలీసులు కూడా ఒక మాయని మచ్చలాగా చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఒక వ్యక్తిని పట్టుకున్నప్పుడు అతను ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మీ మనిషి అంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు బోఫోర్స్ కుంభకోణంలో పాత్రధారి అంటే ఊరుకుంటారా? డెఫినెట్గా లేదు. అలా కాదు, మీ యొక్క మనిషే మా దగ్గరకు వచ్చి కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారు అంటే కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నారంటే మరి వాళ్ళందరూ కూడా మా కోవర్ట్లేనా? అంతెందుకు, సాక్షాత్తు అద్దంకి నియోజకవర్గంలో ఇప్పుడు ysrcpparty తరపునే గెలిచారు, ఆయన కూడా మా కోవర్టేనా? వీళ్ళందరూ మా కోవర్ట్లు అనుకుంటే గనక తక్షణం వాళ్ళందరినీ మీ పార్టీ నుంచి డిస్మిస్ చేసి మీ నిజాయితీని నిరూపించుకోండి. అలా కాదు, మేమేదో బురద చల్లటానికి మాత్రమే కోవర్ట్ ఆపరేషన్లు అంటారు. ఎందుకండి ఇవన్నీ సిగ్గుమాలిన చర్యలు కాకపోతే? మళ్ళీ ఏదన్నా గట్టిగా మాట్లాడితే డైవర్షన్ పాలిటిక్స్, ఇవన్నీ ఆఫ్రికాలో ట్రైన్ అయ్యి వచ్చారు, ఆఫ్రికాలో వీళ్ళందరికీ ఉన్నాయి. మీ ఎలక్షన్ అఫిడవిట్లో మీకు తెలియదండి ఆఫ్రికాలో నిజంగా వ్యాపారాలు ఉన్నాయా లేవా అనేది? ఆ రోజు కట్టలు కట్టలు డబ్బులు కావాలి కాబట్టి, క్యాండిడేట్ కావాలి కాబట్టి ఎటువంటి క్యాండిడేట్ అయినా పర్లేదు. ఇప్పుడు దొరికిన తర్వాత మా వాళ్ళు కాదు మా వాళ్ళు కాదు అని భుజాలు తొడుగుకోవటం ఎంతవరకు ఇది సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్క రాష్ట్రంలోని ప్రతి ఒక్క మహిళకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానండి, ముఖ్యంగా అద్దంకి ఆడపడుచులందరికీ, ఎవరి ఇళ్లల్లో అయితే ఈ మద్యపానంలో తాగుతూ కొంతమంది ఉన్నారో వాళ్ళందరికీ మీరు గట్టిగా చెప్పండి, ఏది నకిలీయో ఏది అసలో తెలుసుకునే స్టేజ్లో ఎవరూ లేరండి. నకిలీని కూడా నాణ్యమైన కల్తీ చేస్తూ ప్రజలకి పంచుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం వల్ల మన పుస్తెలు అమ్ముకొని అదేవిధంగా పుస్తెలు తెగే స్టేజ్కి వస్తున్నారంటే ఒక్కసారి ఆడవాళ్ళందరూ కంకణం కట్టుకోండి. దయచేసి మీ భర్తలకి కానివ్వండి, మీ తమ్ముళ్ళకి కానివ్వండి, అన్నలకు కానివ్వండి, అదేవిధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎవరికైనా సరే ఈ మద్యపానం గనక అలవాటు ఉన్నట్లయితే తక్షణం ఆపించేసేసేయండి. అది ఏదో అనారోగ్యం పడితే మన దగ్గర ఉన్న ఆస్తులు అమ్ముకొనైనా సరి చేసుకోవచ్చు, కానీ ప్రాణాలు పోతే ఆ కుటుంబం బాధ ఎంతలాగుంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. దయచేసి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ సంబంధిత ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరి మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. ఏదనంటే సిట్ వేస్తాము అంటారు. సిట్ అంటే ఏంటండి? మీరు సిట్ అంటే సిట్, మీరు స్టాండ్ అంటే స్టాండ్. అలాంటి ఒక వ్యవస్థని కాకుండా స్వయం ప్రతిపత్తిగా ఉన్నటువంటి ఒక వ్యవస్థని, ముఖ్యంగా సిబిఐకి ఒక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఊరిలో కూడా బడి ఉందో లేదో నాకు తెలియదండి, కానీ ప్రతి ఊరిలో దాదాపు 3 నుంచి 4 బెల్ట్ షాపులు ఉంటున్నాయి. ఆ బెల్ట్ షాపుల్లో ఎవరైతే వైన్స్ టెండర్ పాడి దక్కించుకున్నారో కప్పం కట్టలేక వాళ్ళ నష్టాలని భర్తీ చేసుకోవటానికి బెల్ట్ షాపులకు అప్పగిస్తున్నారు. ఆ బెల్ట్ షాపుల్లో కూడా ఈ కల్తీ మద్యం అమ్ముడు వలన ఎంతోమంది చనిపోయారు. ముఖ్యంగా ఎవరైతే దీన్ని బయటికి తీసుకొస్తున్నారో అలాంటి పాత్రికేయ మిత్రుల మీద కూడా కేసులు పెట్టడం అనేది దుర్మార్గమైన చర్య. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటేనండి, దీనికి అందరూ నడుం బిగించి ముందుకు కదిలి ఈ కల్తీ సారాని, కల్తీ మద్యాన్ని వెంటనే నిషేధించాలి అని ఒక ఉద్యమంలాగా ప్రతి ఊరు నుంచి రెడీ అవ్వండి. అది గవర్నమెంట్కి తెలిసి దీని మీద యాక్షన్ తీసుకునేలాగా చర్యలు మనమే ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జిల్లాలలో నూతనంగా మంజూరైన సబ్ స్టేషన్ల నిర్మాణానికి భూసేకరణ చేపట్టాలని కలెక్టర్ వెంకటమురళి ఆదేశించారు. సోమవారం బాపట్ల కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి కుసుమ్ పథకం కింద జిల్లాలలో 7 సబ్ స్టేషన్లు మంజూరయ్యాయన్నారు. ఆ స్టేషన్ల నిర్మాణానికి వేగంగా భూమిని సేకరించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలో అధిక వర్షాలు కురుస్తున్నందున అప్రమత్తంగా ఉండాలని సూచించారు. రాష్ట్రంలో నకిలీ మద్యం, బెల్ట్ షాపుల నిరోధానికి ప్రభుత్వం తీసుకొచ్చిన ఎక్సైజ్ సురక్ష యాప్ను సద్వినియోగం చేసుకోవాలని excise incharge CI Harshavardhan Reddy అన్నారు. సోమవారం ఆయన మాట్లాడారు. బెల్ట్ షాపుల నిరోధానికి ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. జనవరి నుంచి ఇప్పటి వరకు అద్దంకి కార్యాలయ పరిధిలో 80 కేసులు నమోదైనట్లు వెల్లడించారు. నకిలీ మద్యం రాకుండా నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు.
6 నడుస్తున్నాయి అద్దంకి నియోజకవర్గం మొత్తం మీద. వీటన్నిటిలో నిరంతరం ఎప్పుడు కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. ఎటువంటి నకిలీ మద్యాన్ని తీసుకురానికుండా కేవలం డిపో నుంచి మాత్రమే మద్యము తీసుకొని వచ్చి విక్రయాలు జరిపించడానికి పూర్తిగా మేము తనిఖీలు నిర్వహించడం కానీ ఎటువంటి డీవియేషన్ లేకుండా ఆస్కారం ఇవ్వకుండా తనిఖీలు చేస్తున్నాము. నిరంతరము వాటి మీద మానిటరింగ్ ఉంటుంది. రెండోది, బెల్ట్ షాపుల విషయంలో ఎక్కడా కూడా మేము ఉపేక్షించడం లేదు. ఎక్కడ బెల్ట్ షాపులు ఉన్నా కానీ, ఎక్కడ అనధికారికంగా మద్యం విక్రయాలు జరుపుతున్నా కానీ వాటి మీద చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా జనవరి నుంచి ఇప్పటి వరకు దగ్గర 80 బెల్ట్ షాపుల మీద కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఎక్కడ కూడా బెల్ట్ షాపులను ప్రోత్సహించడం లేదు. మద్యం దుకాణాలలోనే ప్రజలు కూడా ఎక్కువ అక్కడే ఇది చేయాలా. మేము బెల్ట్ షాపుల విషయంలో ఎక్కడ కూడా ప్రజలు కూడా ఎక్కడ తక్కువగా దొరుకుతుంది, దగ్గర దొరుకుతుందని చెప్పి మద్యం బెల్ట్ షాపుల దగ్గరికి ఎక్కడ కూడా ఎంటర్టైన్ కావద్దు. అదేవిధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రకటన ప్రకారము ఎక్సైజ్ సురక్ష అని ఒక మొబైల్ అప్లికేషన్ని విడుదల చేయడం జరిగింది. దాని ద్వారా ఆ అప్లికేషన్ ద్వారా QR scanner, bottle మీద ఒక హీల్ ఉంటుంది, QR కోడ్లో ఉంటుంది. దాన్ని కానీ స్కాన్ చేసినట్లయితే అది ఏ షాప్లో కొన్నారు, ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఏ డిపో నుంచి వచ్చింది, ఏ డిస్టిలరీలో తయారైంది అనే వివరాలు ఉంటాయి. అలాంటి వివరాలు ఉన్నాయి మాత్రమే మనకి మంచి మద్యము. ఆ హీల్ని స్కాన్ చేసుకొని ప్రజలు కూడా అవేర్నెస్గా అవగాహన కల్పించుకొని ఆ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇదిగా ఉండాలా. ఎక్కడైనా కానీ ఇట్లా లేబుల్ లేకుండా నకిలీ మద్యం కానీ ఏదైనా సమాచారం ఉన్నట్లయితే వెంటనే మాకు డిపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సమాచారం అందించాలని చెప్పి కోరుతున్నాను.
అద్దంకి తహసీల్దార్ శ్రీచరణ్ సోమవారం తన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒక్క అర్జీ కూడా రాలేదని తహసీల్దార్ చెప్పారు. మండల ప్రజలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్లకుండా వారి సమస్యలను స్థానిక అధికారుల వద్ద పరిష్కరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Varudhini, MEO Srinivasarao, AO Venkatakrishna ఉన్నారు. అద్దంకి మున్సిపాలిటీలో మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి ప్రభుత్వం నుంచి 3.40 కోట్ల నిధులు మంజూరైనట్లు మున్సిపల్ కమిషనర్ రవీంద్ర సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. పరిపాలన పరమైన ఆమోదం వచ్చినట్లు చెప్పారు. భవానీ సెంటర్లో రీడింగ్ రూమ్ స్థలంలో 180 సీట్ల కెపాసిటీతో మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేస్తామని కమిషనర్ చెప్పారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామన్నారు. అద్దంకి న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.